Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, ఆగస్టు ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై ఐదు. సిద్ధపాటు లేకుండా. ఈనాటి ధ్యానాంశం సిద్ధపాటు లేకుండా. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు పంతొమ్మిది ఏడు నుండి పద్నాలుగు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: కొందరు రథములను బట్టియు కొందరు గుర్రములను బట్టియు అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. కీర్తనలు ఇరవై ఏడవ వచనం. నేను ఈ మధ్య వ్రాత పరీక్ష అవసరమైన ఒక ఉద్యోగానికి అప్లై చేశాను. దానిలో అరవై ప్రశ్నలుంటాయి. నేను ఒక గంటలో వాటికి సమాధానాలు వ్రాయాలి. ఆ పరీక్షలో ఏ విధమైన ప్రశ్నలుంటాయో వివరాలు ఇవ్వలేదు. కాబట్టి నేను ఆన్లైన్లో పరిశోధించాను. అలాగే లైబ్రరీ నుండి ఒక పుస్తకం తెచ్చుకున్నాను. కానీ నేను ఆ పరీక్ష వ్రాయడం మొదలుపెట్టినప్పుడు ఆన్లైన్లో కానీ లైబ్రరీ నుండి తెచ్చుకున్న పుస్తకంలో కానీ కావలసిన సమాచారం లేదని అర్థమైంది. జీవితం కూడా అలాగే ఉంటుంది కదా! భవిష్యత్తులో రాబోయే పరీక్షలు, శోధనలకు ముందుగానే మనం సిద్ధపడి ఉండాలని ఆశిస్తాం. కానీ మనం అనుకోని పరిస్థితుల్లోకి నెట్టబడినప్పుడు వాటి కోసం సిద్ధపడడానికి మనం చేయగలిగిందేదీ లేదని అర్థమవుతుంది. జీవిత భాగస్వామి ద్రోహం చేసినప్పుడు ఎలా తట్టుకోవాలో, లేదా కృంగుదలతో బాధింపబడుతున్నప్పుడు కూడా ఎలా సంతోషంగా జీవించాలో అన్నదానికి మార్గం చూపించే సమగ్రమైన పుస్తకం ఏదీ ఈ లోకంలో లేదు. సంపూర్ణంగా సిద్ధపడ్డామని భావించగల జీవితపు దశలు బహు కొద్దిగా మాత్రమే ఉంటాయి. కాబట్టి మనమేం చేస్తాం? దేవుని ప్రేమ మరియు ఆయన నడిపింపును విశ్వసిస్తాం. దేవుని వాక్యాన్ని చదివి దాని ప్రకారం నడుచుకుంటూ ఆరాధన, ప్రార్థనల్లో సమయం గడుపుతూ మనల్ని మనం బలపరుచుకోగలం.
ఊహించని జీవిత పరీక్షలు ఎదురైనప్పుడు ఇక మనం చేయగలిగినది మన శక్తి కొలది చేస్తాం. అన్నిటికీ మించి మన శ్రేయస్సును కోరే దేవుడు మన మార్గంలో వచ్చే ప్రతి శోధనలో ముందుకెళ్ళడానికి మనకు సహాయం చేస్తాడని విశ్వసించగలం. నేటి ధ్యానం: నేను నా సొంత ప్రయత్నాలపై నమ్మకముంచడానికి బదులు దేవుని జ్ఞానం, ఆయనిచ్చే దిశానిర్దేశనంపై నమ్మిక ఉంచుతాను. ప్రార్థన. దేవా, తీవ్రమైన శోధన సమయాల్లో కూడా పరిస్థితులన్నీ మీ చేతిలో ఉన్నాయని సందేహం లేకుండా విశ్వసించడానికి మాకు సహాయం చేయండి. ఆమేన్. ప్రార్థనాంశం: ఒక క్రొత్త ఉద్యోగానికి దరఖాస్తు చేసుకున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు బొనిటా జువెల్, కాలిఫోర్నియా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.